కమిషనర్ అనుమతినివ్వగానే ఏనుగు నెక్కినంత సంబరపడిపోయి లాఠీని ఊపుకుంటూ ముందుగా దత్తు దగ్గరకు వచ్చాడు ఇన్స్పెక్టర్ ప్రదీప్. చూడు బాబు, నీ పేరేంటి? నా పూర్తి పేరు దత్తాత్రేయ అండి. అందరూ నన్ను దత్తు అని పిలుస్తారండి. నీకు అమ్మా నాన్న ఉన్నారా? ఎందుకు లేరు, అందరికీ ఉన్నట్లే అమ్మా నాన్న ఉన్నారండి. నేను మా అమ్మా నాన్నలకు దత్తపుత్రున్నట. అందుకే నన్ను ఊళ్ళో అందరూ దత్తు అని పిలుస్తారండి. మరి సొంత ఊరిని అమ్మా నాన్నలను వదిలిపెట్టి ఇంత దూరం ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు? నాకు ఖగోళ శాస్త్రాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలన్న కోరిక ఉంది. నాకు అక్కడ ఉంటే నా జ్ఞానం అభివృద్ధి చెందదని భావించి ఎవరైనా ఖగోళ శాస్త్రజ్ఞుల దగ్గర నాకు తెలియని విషయాలను గురించి తెలుసుకుందామని ఇల్లు విడిచి బయలుదేరాను. దారిలో ఈ తాతయ్య సచ్చిదానంద స్వామి తారసపడి తనతో పాటు ఈ భోపాల్ నగరంలోని కార్తికేయ తాతయ్య ఆశ్రమానికి తీసుకుని వచ్చాడు. అప్పటి నుంచి మేము ముగ్గురము సూర్యమండలాన్ని దర్శించి అక్కడ విశేషాలన్నింటినీ ప్రజలకు తెలియజేయాలని అహర్నిశలు ఎన్నో పాట్లు పడ్డాము. ఎలాగైతేనేమి నేను సూర్యమండలాన్ని ఒక పర్యాయం చుట్టి వచ్చాను అంటూ గర్వంగా అన్నాడు దత్తు. దత్తు మాటలకు నిర్ఘాంతపోయాడు ఇన్స్పెక్టర్ ప్రదీప్. పట్టుమని 10 ఏళ్లైనా నిండని ఈ దత్తు కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరాన ఉన్న సూర్యమండలాన్ని చుట్టి వచ్చానని చెబుతుంటే ఒక పక్క నమ్మశక్యం కావడం లేదు, మరో పక్క శాటిలైట్ చిత్రాలను చూస్తే అంతరిక్షంలో నుంచి ఒక ఉల్కాపాతంలా ఈ దత్తు తెల్లని దుస్తులను ధరించి ఈ భోపాల్ నగరంలో నేలపైన వాలినట్లు సుస్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఈ పిల్లాడు చెప్పిన దాంట్లో అసత్యం ఆవగింజంతైనా లేదన్న నిర్ణయానికి వచ్చాడు ఇన్స్పెక్టర్ ప్రదీప్.